హైదరాబాద్ చందానగర్‌లో కాల్పులు కలకలం సృష్టించాయి. ఖజానా జ్యువెలరీకి ప్రవేశించిన ఆరుగురు దుండగులు అయితే అందులో కాల్పులు జరిపారు. మనం చూసుకున్నట్లయితే ఉదయం 10:30 నుంచి 11 గంటల మధ్యలో అయితే ఆరుగురు దుండగులు అయితే తుపాకులు చేతబూనైతే జ్యువెలరీ షాప్లోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ కాగానే అక్కడ సిబ్బందిని బెదిరించి ఆ లాకర్ కీని కూడా అడగడం జరిగింది. అసిస్టెంట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో అతన్ని లాకర్ కీ ఇవ్వాలని చెప్పేసి కూడా గన్ను పాయింట్ బ్లాంక్లో పెట్టి కూడా బెదిరించడం జరిగింది. అయితే అతను ఇవ్వకపోవడంతో అయితే అక్కడ 2 రౌండ్ల పాటు కాల్పులు కూడా జరిపారు. ఈ క్రమంలో అసిస్టెంట్ మేనేజర్ కాలికి కూడా గాయమైనట్లయితే మాకు సమాచారం అందుతుంది. అందులో సిబ్బందిలో ఒక వ్యక్తి అయితే వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు అయితే వెంటనే Khazana Jewellery షాప్కు రాగానే ఇది గమనించిన దుండగులు అయితే అక్కడి నుంచి పారిపోయినట్లయితే తెలుస్తుంది. వికారాబాద్ సైడ్ ఈ ఆరుగురు దుండగులు పారిపోయినట్లయితే సిబ్బంది చెప్తున్నారు. వెంటనే పోలీసులు అయితే దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ కేసును. ఎందుకంటే హైదరాబాద్లో మిట్ట మధ్యాహ్నం చెప్పుకోవచ్చు, ఉదయం 10:30 నుంచి 11 గంట అంటే హెవీ రష్ ఉన్న ఆ ఏరియాలో ఆరుగురు దుండగులు తుపాకీ పట్టుకొని జ్యువెలరీ షాపులకు రావడం ఏంటని చెప్పేసి కూడా పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకొని ఇప్పటికే 10 బృందాలను ఏర్పాటు చేశారు. దుండగుల కోసం 10 బృందాలు కూడా గాలింపు చేపట్టాయి. వారు ఎటు వెళ్ళారని చెప్పేసి కూడా సీసీ కెమెరాల ఫుటేజ్ ఎక్కడికక్కడ అక్కడ అంటే వాళ్ళు ఎటు వెళ్ళారో ఆ రూట్లో సీసీ కెమెరా ఫుటేజ్ని సేకరిస్తూ వాళ్ళు ఎటు వెళ్ళారని చెప్పేసి కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే మనం చూసుకో దాదాపు 5 నిమిషాల పాటు ఈ ఆరుగురు దుండగులు అయితే ఆ షాప్లో ఉన్నట్లయితే తెలుస్తుంది. ముందుగా షాప్లోకి ఎంటర్ అయిన దుండగులు ఈ తుపాకులతో అయితే సీసీ కెమెరాలను ధ్వంసం చేయడం జరిగింది. తర్వాత సిబ్బందిపై గన్లు ఎక్కుపెట్టి అయితే లాకర్కి అడగడం జరిగింది. అయితే సిబ్బంది లాకర్కి ఇవ్వకపోవడంతో అయితే అసిస్టెంట్ మేనేజర్ పైకి కాల్పులు జరిపే ప్రయత్నం చేశారు. ఈ కాల్పులు అసిస్టెంట్ మేనేజర్ కాలికి కూడా చిన్న బుల్లెట్ దూసుకెళ్ళినట్టే మాకు తెలుస్తుంది. అయితే ఈ పోలీసులు రావడంతోనే అంటే పోలీసులు వస్తున్నారని ఒక ఇండికేషన్ వీరికి ఉండడంతోనైతే ఈ ఆరుగురు దుండగులు అయితే అక్కడి నుంచి పారిపోయారు. అయితే ఈ ఆరుగురు కూడా ముఖాలకు మాస్కులు వేసుకుని వచ్చినట్లయితే ఆ Khazana Jewellery సిబ్బంది చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా ఇలాంటి ఘటనలు కూడా మన హైదరాబాద్లో జరిగాయి. ఆ కేసులో కూడా పోలీసులు త్వరితగతిన విచారించి దుండగులను పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో కూడా ఈ దుండగులను త్వరలోనే పట్టుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు.